మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ దామోదరం సంజీవయ్య జయంతి సందర్భంగా macherla మున్సిపల్ కార్యాలయం నందు municipal chairman Poluri Narasimharao, municipal incharge manager Vengaiah ఆ మహనీయునికి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహుముఖ ప్రజ్ఞాశాలిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి దళిత ముఖ్యమంత్రిగా ఆయన ఖ్యాతికెక్కారు. తన పదవీ కాలంలో అనేక విప్లవాత్మక పథకాలతో ప్రజల అభ్యున్నతికి విశేషంగా కృషి చేశారని అన్నారు. నమ్మిన విలువలకు జీవితాంతం కట్టుబడిన వ్యక్తి దామోదర సంజీవయ్య అని కొనియాడారు. ఆయన జయంతి వేడుకలను కూటమి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజున మన రా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ దినంగా మరి చేసుకోమని చెప్పి సంజీవ్ గారి వర్ధంతిని మనం చేసుకుంటున్నాం. కనుక వారికి ఎంత పొగిడినా కూడా మరి చాలా తక్కువ మంది. వారి నడకలో మనందరం కూడా నడవాలి. వారి సేవలను కూడా మనం గుర్తించి ఇంకా ముందుకు మనం కూడా పోవాలని చెప్పి ఈ సమావేశంలో ఇచ్చేసిన మన ఎన్ఐ గారికి, ఆర్ఐ గారికి, ఏఈ గారికి, నాయక్ గారికి, మన స్టాఫ్ మొత్తానికి కూడా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.